రవాణా రంగ కార్మికుల సమస్యలు పరిష్కారం చేసిన వారికే మా ఓటు అడిగే హక్కు ఉందని యూనియన్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్.లక్ష్మయ్య అన్నారు. సోమవారం విశాఖ సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రోడ్డు రవాణా డ్రైవర్లకు సామాజిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, మోటార్ ట్రాన్స్పోర్ట్ సవరణ చట్టం జీవో నంబర్ 21ని రద్దు చేయాలని, ఓలా ఉబర్ తరహా ప్రత్యామ్నాయ యాప్ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, పెట్రోల్ డీజిల్లో పన్ను మినహాయింపు ఇస్తామని చెప్పిన పార్టీలు మాత్రం డ్రైవర్ ఓటు అడిగే హక్కు ఉంటుందన్నారు. రవాణా రంగ కార్మికుల ద్వారా ప్రభుత్వాలకు లక్షల కోట్ల రూపాయలు సంపాదించి పెడుతున్న మోటార్ కార్మికుల సంక్షేమానికి ఎటువంటి చట్టం లేకుండా పోయింది. డ్రైవర్లు ఏ విధమైన ప్రమాదానికి గురి అయినా ఆ కుటుంబానికి ఎటువంటి ఆర్థిక సాయం అందడం లేదన్నారు.
ఆర్.లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి, All India Road Transport Workers Federation. రవాణా రంగ కార్మికులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నది. అదేవిధంగా మొత్తం రవాణా రంగం సర్వనాశనం చేసేదానికి అవసరమైనటువంటి చర్యలను కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. అందుకని రవాణా రంగాన్ని రక్షించుకోవడానికి, కార్మికుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి రాబోయే రోజుల్లో రవాణా రంగ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి All India Road Transport Workers Federation విజ్ఞప్తి చేస్తున్నది. ప్రధానంగా ఈ రవాణా రంగ కార్మికులందరికీ సామాజిక సంక్షేమ చట్టం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే రవాణా రంగాన్ని కుదేల్చేయడానికి 2019లో తీసుకొచ్చినటువంటి మోటార్ వాహనాల చట్ట సవరణ వెనక్కి తీసుకోవాలి. కొత్తగా తీసుకొచ్చినటువంటి న్యాయ సన్నిహిత పేరు మీద ఉన్నటువంటి 106లో 1, 2 సెక్షన్స్ని మొత్తాన్ని కూడా రద్దు చేయాలని చెప్పినటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ ప్రీమియంలు కానీ డీజిల్ రేట్లు కానీ హద్దు పద్దు లేకుండా పెరుగుతున్నాయి. వీటిని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లన్నీ కూడా తీసుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి రవాణా రంగ కార్మికులందరికీ All India Road Transport Workers Federation విజ్ఞప్తి చేస్తున్నది.